పిఎం సెవెన్ యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం హిందీలో హృతిక్ రోషన్ తో కలిసి వార్ టూ సినిమా చేస్తున్నారు ఇది పాన్ ఇండియా సినిమాగా ఆగస్టు పదిహేనున విడుదల కాబోతుంది ఈ సినిమా తర్వాత ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ షూటింగ్ లో పాల్గొనబోతున్నారు దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి వచ్చే ఏడాది సంక్రాంతి పండుగకి పెద్ద సినిమా జనవరి తొమ్మిదిన ఇది విడుదల కాబోతుంది తాజాగా జూనియర్ ఎన్టీఆర్ పబ్లిక్ రిలేషన్స్ టీం నుండి ఒక ప్రకటన వచ్చింది త్వరలోనే తారక్ తన అభిమానులను కలవబోతున్నారని అందుకు బహిరంగ సభను ఏర్పాట్లు చేస్తున్నారని పిఆర్టీ తెలిపింది దీంతో ఒక్కసారిగా అందరు తారక్ వైపే చూస్తున్నారు దేవర చిత్రం సందర్భంగా అభిమానులను కలవాలనుకున్నా ఆ సినిమా ముందస్తు విడుదల వేడుకకు పోలీసులు అనుమతి ఇవ్వకపోవటంతో వారిని కలవలేకపోయారు అలాగే తన కోసం అభిమానులు ఎవరూ పాదయాత్ర చేయవద్దని తారక్ కోరుతున్నారు తనపై చూపిస్తున్న ప్రేమ అభిమానానికి తాను జీవితకాలం రుణపడి ఉంటానని వారి అపారమైన గౌరవానికి కృతజ్ఞతలని తనను కలిసేందుకు అభిమానులు ఎదురు చూస్తున్నారని వారి ఆసక్తిని తెలుసుకొని ఇలాంటి ఇబ్బందులు ఎదురు కాకుండా వ్యక్తిగతంగా సమావేశమవ్వాలని అందరినీ కలవాలని నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు పోలీసులతో సమన్వయం చేసుకుని సంబంధిత శాఖల అధికారులతో మాట్లాడి శాంతి భద్రతల సమస్య రాకుండా సభను ఏర్పాటు చేద్దామని తెలిపారు అయితే ఎన్టీఆర్ తన బలాన్ని చాటాలనుకుంటున్నారా అయితే తారక నిర్ణయాన్ని మరో కోణంలో కూడా విశ్లేషకులు చూస్తున్నారు కొన్నాళ్ళుగా నందమూరి కుటుంబం తారకు దూరం పెడుతుంది నందమూరి తారక రామారావు శతజయంతి వేడుకల్లో జూనియర్ ఎన్టీఆర్ పేరు వెయ్యలేదు బాలకృష్ణకు చాలా దూరంగా ఉంటున్నారు అనేకన్న ఆయనే ఎన్టీఆర్ ను దూరం పెడుతున్నారని చెప్పొచ్చు సఖ్యత కోసం కొందరు ప్రయత్నించారు కానీ కుదరలేదు చంద్రబాబు అరెస్టు సమయంలో స్పందించకపోవటమే వివాదాలు పెద్దగా అవడానికి కారణమని కొందరు విశ్లేషిస్తున్నారు అయినప్పటికీ అప్పటికే వారి మధ్య దూరం ఉంది తారక్ తో పాటు కళ్యాణ్ రామ్ కూడా నందమూరి కుటుంబానికి దూరంగా ఉంటున్నారు ప్రస్తుతం వీరిద్దరూ ఒకే మాట మీద ఉంటున్నారు బహిరంగ సభను ఏర్పాటు చేయాలనుకోవడం అంటే తన బలాన్ని చాటాలనుకుంటున్నారేమోనని కొందరు అభిప్రాయపడుతున్నారు నందమూరి కుటుంబానికి రాజకీయాల పరంగా ఏదైనా బలమైన ప్రకటన చేయాలనుకుంటున్నారేమోనని సినీ రాజకీయ విశ్లేషకుల అభిప్రాయంగా ఉంది బహిరంగ సభ ద్వారా కేవలం అభిమానులను కలిసి ఆగిపోతారా లేదంటే ముఖ్యమైన ప్రకటన ఏమైనా చేస్తారా అనేది చూడాలి